Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా టేస్టీ అండ్ క్రిస్పీగా మనం వెరైటీగా మిల్ మేకర్ పకోడీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, మీరైతే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే కొంచెం వేడి నీళ్ళలో కొన్ని మిల్లి మేకర్లని నేను నానపెట్టుకున్నాను. ఇక్కడ చూసారు కదా, ఈ ప్యాకెట్ల నుంచి కొంచెం వేడి నీళ్ళనైతే గిన్నెలో పోసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు నానపెట్టుకున్నాను. ఇవి ఫాస్ట్గానే వే నానిపోతాయి. మీకు టైం ఉంటే కనుక ఒక టెన్ మినిట్స్ పాటు అయినా నానపెట్టుకోవచ్చు. ఆ గిన్నెలో నుంచి పిండుకొని కొంచెం వాటర్ ఎక్కువ లేకుండా కొద్దిగా లైట్గా పిండేసుకొని ఒక రెండు స్పూన్ల వరకు బియ్యం పిండి, అలాగే ఒక రెండు స్పూన్ల వరకు శనగపిండి. ఇక్కడ మీరు బియ్యం పిండి ఒక మూడు స్పూన్ల వరకైనా వేసుకోవచ్చు. శనగపిండి ఇంకా బియ్యం పిండి మూడు మూడు స్పూన్లు. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, పసుపు, అలాగే ఒక స్పూన్ వరకు కారం రుచికి సరిపడా, అలాగే కొంచెం ఉప్పు రుచికి సరిపడా, మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా చాట్ మసాలా కూడా వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. ఒకవేళ మనకి చాట్ మసాలా కనుక అవైలబుల్గా అయితే చికెన్ మసాలాని వేసుకోవచ్చు. లేదా మనకి కొంచెం ధనియాల పొడి కానీ జీలకర్ర పొడి అవన్నీ లేకపోతే కొంచెం చా చికెన్ మసాలాని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత కొంచెం నేను జీలకర్రను కూడా యాడ్ చేసుకుంటున్నాను టేస్ట్ కోసం. ఆ తర్వాత మొత్తం ఈ విధంగా కలుపుకుంటున్నాను. ఇక్కడైతే నేను వాటర్ ఏం వేయట్లేదు. ఫస్ట్ మనకి ఆల్రెడీ మిల్ మేకర్లో వాటర్ అయితే ఎక్కువ పిండేయలేదు కదా, అందులో ఉన్న వాటర్తోనే ఈ పిండినంతా కూడా కలుపుకుంటున్నాను. సో మనం ఇక్కడ కొలత ఏం లేదండి, నేను కొంచెం లైట్గా చేతిలో వేసుకున్న చూసారు కదా, అంత వాటర్ని అయితే తీసేసుకొని ఈ కొంచెం డ్రై ఉందనమాట, దానిని కొంచెం ఇలా తడి చేసుకున్నాను. సో ఇలా కొంచెం ముద్ద ముద్దలాగా వచ్చింది. ఇక్కడ మనకి కొంచెం పిండి ఏమైనా తక్కువ అనిపించింది అనుకోండి, అందులో కొంచెం ఇది శనగపిండి కానీ బియ్యం పిండి కానీ కొంచెం వేసేసుకొని ఇలా మనం కలిపేసుకోవాలి ముద్దలాగా. ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేడి అయిన తర్వాత మనం ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. చాలా సింపుల్, ఇంతే. ఇక్కడ నేను కొంచెం పల్లీలను కూడా యాడ్ చేయాలి అనుకున్నాను, కాకపోతే అది నెక్స్ట్ అంటే తర్వాత యాడ్ చేశాను అనమాట, ముందు యాడ్ చేయలేదు. సో ఫస్ట్ ఒక వాయి అయితే ఇలానే నేను నార్మల్గా వేసేసాను. ఇక్కడ మీకు పల్లీలు కానీ జీడిపప్పులు కానీ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు, మీరు తినే టేస్ట్ని బట్టి. ఈ విధంగా కనుక చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఇష్టంగా తింటారు. మిల్ మేకర్ కూరలు తినలేని వాళ్ళకి ఇలా ట్రై చేయండి, అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడ మీకు ఆనియన్స్ కావాలంటే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే నేను ఆనియన్స్ని అయితే ఏం యాడ్ చేయలేదు. ఇలా మంచి రంగులోకి రాగానే మనం వీటిని ఇలా జల్లెడలో తీసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవడమేనండి. అంతే, చాలా సింపుల్గా మనం దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు కావాలంటే కొంచెం కరివేపాకు అలాగే కొంచెం పల్లీలను కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను సెకండ్ టైం వేసుకునే దాంట్లో. సో ముందు దాంట్లో ఏంటంటే నేను యాడ్ చేయలేదన్నమాట, పిల్లలు తింటారు లేదా అని చెప్పేసి. సో టేస్ట్ బాగుంది కదా అనేసి నేను మళ్ళీ ఇంకొంచెం అయితే వీటిని యాడ్ చేసుకొని ఇలా కలిపేసుకున్నాను. మరీ కొంచెం ముద్ద ముద్దలాగా చేయొద్దు, ఇలా కొంచెం ఇక్కడ మనకి వేసేటప్పుడు ఇలా ఉండాలన్నమాట. తడిపో అంటే కొంచెం ఒక్కొక్క సింగిల్ పీస్ పడే విధంగా ఉంటే సరిపోతుంది. సో ఇంతేనండి, చాలా ఈజీగా మనం దీనిని ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఇది ప్రిపేర్ చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, ఫాస్ట్గా అయిపోతుంది. ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా దీన్ని అయితే ప్రిపేర్ చేసుకొని పిల్లలకైతే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. అండ్ మనకి మిల్ మేకర్లో చాలా పోషకాలు అయితే ఎక్కువ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా మనకి కర్రీస్ తినలేని వాళ్ళకి ఇలా ట్రై చేయండి. అండ్ ఇక్కడ మనకి బయట చేసేదానికంటే ఇంట్లో చేసుకోవడం బెస్ట్ కదా, ఎందుకంటే మనకి బయట ఎలాంటి ఆయిల్ యూజ్ చేసి చేస్తారో కూడా తెలియదు. సో ఇంట్లో అయితే మన చేతులతో మనం హెల్తీగా ఇలా చేసి పిల్లలకి పెడితే కూడా మనకి ఆరోగ్యానికి మంచిది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఒక రెండు మూడు ఎండు పచ్చిమిరపకాయలైనా ఇలా వేయించుకొని కొంచెం స్పైసీగా తినే వాళ్ళకి ఇలా చేసి పెట్టండి. ఇంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా మనకి మిల్ మేకర్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. సో టేస్ట్ కూడా చాలా బాగుంది, క్రిస్పీగా వచ్చాయి. అండ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మీ సపోర్ట్ ఎప్పుడూ మా మీ మాకు ఉండాలని కోరుకుంటూ ఇంకా మా ఛానల్ని ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. కొన్ని అంటే ఇంట్లో పనుల వల్ల ఇంకా వీడియోస్ పెట్టడం అయితే నాకు కుదరలే కుదరట్లేదు. ఇది చాలా రోజులైంది, వీడియో అయితే లేట్ అయింది.